శ్రీ శివాయ గురవే నమః. పరశుశిఖర క్షేత్ర మహానుభావులైన పీఠాధిపతులైన శ్రీ బాలయోగీశ్వర భగవాన్ గారి ప్రణామములు చేసుకుంటూ ఆయన ఆశీర్వచనములతో నేను చెబుతున్నాను. మన పరశుశిఖర క్షేత్రం ఎంత మహిమాన్వితమైనది అంటే అది ఆ క్షేత్రాన్ని ఎందుకు పిలుస్తున్నామంటే, మన పరశుశిఖర క్షేత్రంలో బాలయోగీశ్వర భగవాన్ గారు ఉన్నారు కదా, ఆయన తపస్సు చేసినటువంటి మహిమాన్వితమైన క్షేత్రం. అదీనుగాక అక్కడ మహాశివుడు స్వయంభూగా వెలిశారు, దుర్గా అమ్మవారు ఉన్నారు, లక్ష్మీ సమేత పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వెలిసినారు అన్నమాట. అక్కడ అనేకమైన దివ్యమైన వృక్షాలు ఉన్నాయి. ఔషధ వృక్షాలే కాదు, పరిమళమైన వృక్షాలే కాదు, జలపాతాలు ఉన్నాయి. అది చాలా చాలా మహిమాన్వితమైన ఒక పర్వతం అన్నమాట. ఏం చెప్పాలంటే మీకు తెలియాలంటేను, అరుణాచలంలో రమణ మహర్షి కొండ ఉంది కదా, గిరి, అలా ఉంటుందన్నమాట. ఈ కొండ కూడాను చాలా మహిమాన్వితంగా ఉంటుంది. అయితే బాలయోగేశ్వర భగవాన్ గారు అక్కడ తపస్సు చేసినది మహత్యం ఏమిటంటే, అక్కడ అఖండ ప్రజ్ఞావంతుడి వల్లే ఆయన దేదీప్యమానంగా సూర్యుడి వల్లే వెలుగుతూ ఉంటారు. అది అక్కడ నరనారాయణులు హరిహర హరిహరులు ఇద్దరు నడయాడిన క్షేత్రమా అన్నట్టు ఉంటుంది. అక్కడ అనేక మంది మహిమాన్వితులైన ఋషులు, యోగులు, మహానుభావులు ఎందరో వేల సంవత్సరాల నుంచి కూడా తపస్సు చేస్తున్నటువంటి మహిమాన్వితమైన ప్రదేశం అన్నమాట. కానీ ఇప్పటికీ అక్కడ ఉన్నారు, కానీ మనకి కనిపించరు. అలాంటి సిద్ధయోగులకి మహాపురుషులకి మనకు కనిపిస్తూ ఉంటారనమాట. అలాంటి మహిమాన్వితమైన క్షేత్రం అది. బాలయోగీశ్వరు భగవాన్ గారు ఉన్నటువంటి క్షేత్రము. ఎంతమందో యోగులు మహానుభావులు తపస్సు చేసి మరి అక్కడ మన వ్యాస మహర్షి వాళ్ళందరూ కూడా తిరిగినటువంటి ప్రదేశం అన్నమాట. వ్యాస మహర్షి ఎక్కడ లేడు, అంతటా ఉన్నారు. ఆయన కూడా తిరిగినటువంటి ప్రదేశం అది. అయితేను ఆ భగవాన్ గారు అక్కడ కూర్చొని సూర్యుని వల్లే విరాజిల్లుతూ ఉంటారు. అయితేను అక్కడ ఉన్న చుట్టుపక్కల ఆయన తెలిసిన వాళ్ళందరూను ఆయన దర్శనం చేసుకుంటేనే వారి పాపాలన్నీ పోతాయి. ఆయన దగ్గరికి ఎంతమందో దుఃఖ భూయిష్టమైనటువంటి వాళ్ళందరూ వస్తూ ఉంటారన్నమాట. అనేక రకాల బాధలు, అనేక రకాలమైన అనారోగ్యాలు, అనేక రకమైనటువంటి ఏ- ఏం చెప్పాలి, ఈ బాధ ఆ బాధ అని కాదు, ఈ బాధ ఆదా ఆ బాధ అని చెప్పేటటువంటి బాధలు కాదు, సమస్తమైన బాధలు. ప్రపంచంలో ఎన్ని రకాల బాధలు ఉన్నాయో అన్ని రకాల బాధలు. చచ్చిపోతాడనుకున్న వాళ్ళు బతికేటట్లు, మహా మహా క్యాన్సర్ రోగులై పోతాడనుకున్న వాళ్ళు బతికేటటువంటి వాళ్ళు, భార్యాభర్తలు సరిగా లేని వాళ్ళు, మరి సంతానం లేనటువంటి వాళ్ళు, అనారోగ్యంతో బాధపడేవాళ్ళు, ఇలా ఒక్కటేమిటి ఎన్నో ఎన్నో సమస్యలతో ఆ భగవాన్ దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని ఆయన చేత దీవెనలు పొంది ప్రతి వాళ్ళలోనూ సకల సంపదలతోనూ ఆరోగ్యాలతోనూ, మరి రైతులకి వానలు పడకపోతే వానలు కురిస్తే సస్యశ్యామలుగా అదంతా భూమి చక్కగా ఉంటుంది ఇప్పటికీ కూడాను అన్నమాట. అలాంటి మహానుభావుడు అవతరించినటువంటి ప్రదేశం, అలాంటి చోట ఉన్న మన మహానుభావుణ్ణి దర్శించుకుంటేనే చాలు, మనకి పూర్వజన్మ సుకృతంలో చేసుకున్న పాపాలన్నీ పోతాయి, దురదృష్టాలన్నీ పోతాయి. మనకు కూడా ఆ భగవాని యొక్క జ్ఞానము మనకి కూడా చెంది మనం కూడా భక్తులమై తయారయ్యి మన జీవితాన్ని ధన్యం చేసుకునేటట్లుగా తయారవుతాము. అలాంటి మహానుభావుడు మన తోడు ఉన్నందుకు మనం ఎంత అదృష్టవంతులమో నిజంగాను. కనుక అలాంటి భగవాని యందు మనము భక్తి శ్రద్ధలతో భక్తి శ్రద్ధలతో మనము ఆ భగవాన్ని దర్శనం చేసుకుంటూ, ఆయన ఆశీర్వచనములు తీసుకుంటూ, మనం ఆయన సేవ చేసుకుంటూ, మనం ఆ క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటూ ఉంటే మన జన్మ పావనమైనట్లే కదా. హర హర మహాదేవ. శ్రీ శివాయ గురవే నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురుదేవ దత్త. శ్రీమతి విజయ భ్రమరాంబ, తాడేపల్లి. బాలయోగీశ్వర భగవాన్ గారికి జై. హర హర మహాదేవ.